నూతనంగా ప్రారంభించిన పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస జర్నలిస్టులు నూతనంగా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ను ప్రారంభించారు. ఈ యొక్క సొసైటీకు అధ్యక్షులుగా విశ్వనాథ్ హరికుమార్ను, ఉపాధ్యక్షులుగా కాకర శ్రీనివాసరావు, సెక్రటరీ మొయ్యి గణేష్, జాయింట్ సెక్రటరీ రావులపూడి గోవిందరావు, ట్రెజరర్ గాడి ప్రసాద్, లీగల్ అడ్వైజర్ బోజంకి సన్యాసరావు, సభ్యులు అప్పలసూరి శ్రీనివాసరావు, రాజు, రామకృష్ణ, ముత్యాల నాయుడు, సంతోష్, శ్రీనుని నియామకం చేశారు. అధ్యక్షులు విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్రజల పక్షాన నడుస్తుందని, ప్రజలు సమస్యల పట్ల వారధిగా ఉంటుందని, అదేవిధంగా ప్రతి నెల ఒక సేవా కార్యక్రమం చేస్తామని, జర్నలిస్టుల సమస్యల పట్ల ముందుండి పనిచేస్తామని, రానున్న రోజుల్లో మండల స్థాయి నుంచి నియోజకవర్గం మరియు జిల్లా స్థాయి వరకు జర్నలిస్టులు అందరికీ కూడా ముందుండి వాళ్ళ సమస్యలపైన పోరాడటమే మా యొక్క సంస్థ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొని వారి యొక్క సమస్యలు, రానున్న రోజుల్లో చేయాల్సిన పనుల గురించి చర్చించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అని మేము విజయనగరం జిల్లాలో కొత్తగా ఒక సొసైటీ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మా యొక్క సొసైటీ యొక్క ఎజెండా ఏంటంటే జర్నలిస్ట్ యొక్క సమస్యల గురించి, అదేవిధంగా ప్రజా సమస్యల గురించి ప్రతి ఒక్క వార్తలో వారధిగా మా యొక్క సొసైటీ ముందులో ఉంటుందని, ప్రతి ఒక్క సభ్యుడు కూడా వార్తల్లో ముందు ఉంటారని, అదేవిధంగా చూసుకుంటే ప్రతి నెల ఒక సేవా కార్యక్రమం చేయడం కానీ, ప్రతి 6 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్స్ చేయడం కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో ముందుంటూ మా యొక్క ప్రతి ఒక్క సొసైటీలో సభ్యుడిని యొక్క వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకొని ప్రతి ఒక్క secretary, joint secretary, vice president, treasurer వీళ్ళ యొక్క సమాచారం తెలుసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తామని, అదేవిధంగా ముఖ్యంగా మా మోటో ఏంటంటే జర్నలిస్టులు ఎక్కువగా ఇళ్ల స్థలాల విషయంలో కానీ, అదేవిధంగా జర్నలిస్టుల యొక్క బాగోగుల విషయంలో అవుతే కానీ, వాళ్ళ యొక్క ఇబ్బందుల విషయంలో ఏ విషయంలో అయినా సరే జర్నలిస్టులకి ముందుగా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ముందు ఉంటుందని ఈ యొక్క సొసైటీ పెట్టడం జరిగింది. ప్రజెంట్ కొత్తవలస మండలంలో మొదటి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మీటింగులు జరుగుతాయని, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క సీనియర్ జర్నలిస్టులు, జిల్లాలో ఉన్న జర్నలిస్టులు, స్టేట్లో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ని ఆశీర్వదించి ముందుకు తీసుకువెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.